హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మొదటగా ఈ జిల్లాల వారీగా విడుదల చేసేందుకు అన్ని విధాలుగా అయితే సిద్ధం చేసింది. ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే తెలిపింది. క్రిందటి ప్రభుత్వంలో రైతు భరోసా అనే పథకానికి సంబంధించి నేరుగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా 13,500 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా అందజేశారు. ఈసారి మాత్రం మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఈ పథకం పేరు అనేది కూడా మారుస్తూ అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు సిద్ధం చేశారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో కూడా 9,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి మొదటి విడతగా. ఈ డబ్బులు అనేది కూడా 20,000 రూపాయల వరకు రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే ఎన్నికల మేనిఫెస్టోలో కూడా తెలియజేశారు. కానీ మొదటి విడతగా అంటే రెండు విడతలుగా ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. మొదటి విడతగా 7,000 రూపాయలు, రెండో విడతగా 7,000 రూపాయలు, మొత్తం 14,000 రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం రైతులకు డబ్బులు అనేది కూడా అందజేస్తుంది. మిగిలిన 6,000 రూపాయలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రైతుల ఖాతాలలో జమ అవుతాయి. ఇంకా సర్వే అనేది కూడా కంప్లీట్ చేయలేదు కాబట్టి ఇంటింటి సర్వే అనేది కూడా నిర్వహించి రైతుల ఖాతాలలో జిల్లాల వారీగా జమ చేస్తామని అయితే తెలిపారు. వారి అర్హులుగా ఎవరైతే ఉన్నారో వారందరినీ గుర్తించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our.